Lakkoju Kumari vlogs మీ ముందరకు వచ్చేసిందండి. నా వీడియోలు బాగా చూస్తున్నారని నాకు చాలా సంతోషం. సబ్స్క్రైబ్లు చేయండి, లైకులు చేయండి. ఓకే, మర్చిపోవద్దు. నేను రేపు మహాశివరాత్రి కదండి, దాని మూలంగా మీకు చెప్తాను ఒక విషయం, అది మర్చిపోకుండా పాటించండి మీరు. ఏంటంటే అది నందీశ్వరుడికి శివరాత్రి గుళ్ళోకి వెళ్తారు కాబట్టి మీరు నందీశ్వరుడి చెవుల్లో చక్కగా మీకున్నదన్నీ చక్కగా చెవులో చెప్పుకోండి. చక్కగా ఇలా పెట్టేసి చెయ్యి ఇలా పెట్టేసి ఎవరికి వినపడుకోకుండా నందీశ్వరుడికి వినపడేలాగా చెప్పుకోండి చక్కగా. ఓకే, చక్కగా ఆయన మీరు ఆయనకు చెప్తే ఆయనేమో శివునికి విన్నవిస్తారు, శివునికి చెప్తే ఆయన ఆయన కోరికలు తీరుస్తారనమాట. నందీశ్వరుడు ఎంత చెప్తే అంతే శివుడికి, నందీశ్వరుడు మాట జవదాటరు. అందు గురించి మనం నందీశ్వరుడు చెవులో చక్కగా చెప్పుకుంటే ఈయన ఆయనకు చెప్తారు, ఆయన మన కోరికలు నెరవేరుస్తారనమాట. మర్చిపోకండి, మీరు నా మాట విని పాటించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.